Hi, hello, నమస్తే. Welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. మనకి ఇప్పుడు BJP లోకి BRS విలీనం అవుతుందని అందరూ అనుకుంటున్నారు. దీని గురించి కూడా కవిత గారు ఈ మధ్య కాంగ్రెస్కి సపోర్ట్ చేయడం, దీని వెనుక గల కారణాలు ఏంటి సార్?
ఆమె BJP ని సపోర్ట్ చేస్తూ స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే సపోర్ట్ చేస్తుంటే డైరెక్ట్గా కాదు, హిందుత్వ మీద కాంగ్రెస్ని, ఇండియా కూటమిని విమర్శిస్తుంది. విమర్శిస్తూ ఒక ఇంగ్లీషు ఛానల్కి ఆమె ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో ఏమంటుందంటే, కాంగ్రెస్ డిఎన్ఏలోనే హిందుత్వ వ్యతిరేకత ఉంది అనేది చెప్పింది. అట్లాగే రాహుల్ గాంధీ మీద తీవ్ర విమర్శలు చేసింది ఆమె. ఇతన్ని రాహుల్ గాంధీని ఎన్నికల గాంధీ అని కూడా పిలిచింది. ఎందుకంటే ఎన్నికలప్పుడే ఈయన కనిపిస్తాడు, తర్వాత కనపడ్డు అనేది ఆమె చెప్పింది. ప్రధానంగా ఆమె చెప్పింది ఏంటంటే, ద్రవిడియన్ పార్టీసు తమిళనాడులో ముఖ్యంగా డిఎంకే, ఉదయనిధి స్టాలిన్ ఆ మధ్య మాట్లాడింది చూసాం మనం, సనాతన ధర్మానికి సంబంధించిన అతను కామెంట్స్ చేయడం. సో దాని మీద మనం వీడియోలు కూడా చెప్పుకున్నాము. సో దాని మీద రాహుల్ గాంధీ ఎందుకు ఇప్పటివరకు నోరు విప్పలేదు? సో సనాతన ధర్మాన్ని గురించి వాళ్ళు దేశాన్ని విచ్ఛిన్నం చేసే విధంగా డిఎంకే మాట్లాడుతున్నారు. 2 నిమిషాల పాపులారిటీ కోసం ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు, దాన్ని ఎందుకు ఖండించట్లేదు రాహుల్ గాంధీ? అట్లాగే గతంలో వీళ్ళే గోమూత్ర రాష్ట్రాలను కూడా, నార్త్ ఇండియా రాష్ట్రాల్ని, ముఖ్యంగా హిందీ మాట్లాడే రాష్ట్రాల్ని తమిళ ద్రవిడియన్ సంఘాలు కానీ పార్టీలు కానీ విమర్శించే దాని మీద కూడా రాహుల్ గాంధీ నోరు విప్పాలి. అట్లాగే హిజాబ్ వివాదం కర్ణాటకలో ఉంది. ఆ కర్ణాటకలో హిజాబ్ వివాదాన్ని BJP అప్పుడు తీసుకొస్తే దానికి నిరసనగా వీళ్ళు హామీ ఇచ్చారు, తాము అధికారంలోకి వచ్చినాక హిజాబ్ను మళ్ళీ అలో చేస్తామని. కానీ ఇప్పటి వరకు వాళ్ళు అలో చేయలేదు. సో ఈ కాంగ్రెస్ హిందూ వ్యతిరేక పార్టీ అని ఆమె స్పష్టంగా మాట్లాడారు. ఆ మాట్లాడిన విధానం ఎలా ఉందంటే, ఒక BJP నాయకురాలు మాట్లాడినట్టు ఉంది తప్ప BRS పార్టీగా మాట్లాడలేదు. సో ఆమె క్లియర్గా హిందూ మతానికి సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ను హిందూ మత వ్యతిరేకిగా ముద్ర వేస్తూ మాట్లాడింది. నిజానికి కాంగ్రెస్ హిందూ మత వ్యతిరేక కాదని అందరికీ తెలుసు. ఆయన కూడా గుళ్ళకి వెళ్తుంటాడు, రాహుల్ గాంధీ కూడా. సో వాళ్ళు ఎప్పుడూ హిందూ మతానికి వ్యతిరేకమని చెప్పలేదు. నిజానికి బాబ్రీ మసీదు కూలదోయడం కూడా ఎవరి ప్రభుత్వంలో జరిగింది? కాంగ్రెస్ ప్రభుత్వంలోనే, పివి నరసింహారావు ఉన్నప్పుడే కదా జరిగింది. కాబట్టి నిజానికి ఏంటంటే హిందూ మతాన్ని కాంగ్రెస్ కూడా ప్రోత్సహిస్తుంది తప్ప అదేమీ దానికి వ్యతిరేకం కాదు. కానీ ఈమె ఎలా మాట్లాడిందంటే BJP లీడర్ల కంటే కూడా ఘోరంగా మాట్లాడింది. ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది విపరీతంగా. కవిత ఎందుకు ఇలా మాట్లాడింది, BRS ని ఏమన్నా BJP లోకి విలీనం చేసేస్తారా అన్న పోస్టులు పెరిగాయి అన్నమాట. నిజానికి చేయకపోవచ్చు, కానీ చేసే పరిస్థితి అయితే ఉండదు. బట్ BRS BJP కి దగ్గర అవడానికి ట్రై చేస్తుంది, మరింత దగ్గర అవడానికి అన్న సిగ్నల్స్ అయితే వెళ్తున్నాయి. అంటే దీనికి కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎలక్షన్ ముందు నుంచి కూడా BRS BJP ఒకటే అనే ప్రచారాన్ని పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ చేసింది. జనం కూడా నమ్మారు. నమ్మడానికి కూడా ఆబ్జెక్టివ్గా కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే గతంలో కవితని ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధాన ముద్దాయిగా చెప్పారు. సౌత్ గ్రూప్కి ఈమె ఇన్ఛార్జ్ అని, ఈమె ప్రధాన పెట్టుబడులు సౌత్ గ్రూప్లో ఉన్నాయని, ఈ సౌత్ గ్రూప్ వల్లే ఢిల్లీ లిక్కర్ పాలసీ డిజైన్ కూడా చేశారని, వీళ్ళే చేయించారు, ఆ పాలసీని మార్చారని. అంటే ఆ పాలసీ అంటే అంతకుముందు ప్రభుత్వమే అమ్మేది, దాని తర్వాత ప్రైవేటు వాళ్ళకి షాపులు ఇచ్చేయడం అనేది కొత్త పాలసీ అన్నమాట, 2021లో వచ్చింది. సో అది చేయడం వెనక కవితనే ఉందనేది ప్రధానంగా. సో దాంట్లో అనేక మందిని అరెస్ట్ చేసినా కవితను అరెస్ట్ చేయలే. ఈవెన్ కేజ్రీవాల్కి కూడా నోటీసులు వెళ్తూనే ఉన్నాయి. ఆ ఉప ముఖ్యమంత్రిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కానీ ఈమె జోలికి రాలేదు. సో దానివల్ల వీళ్ళిద్దరికి మధ్య ఒప్పందం కుదిరింది అనేది జనాలు నమ్ముతున్నారు. అట్లాగే KCR ఒకప్పుడు ఆయన BRS పార్టీ పెట్టిందే ఎందుకోసం, టీఆర్ఎస్ని BRS కి ఎందుకు మార్చాడు, కాంగ్రెస్ వ్యతిరేక BJP వ్యతిరేక పార్టీలని నేను ఏకం చేస్తాననేది ఆయన అజెండా. కానీ ఆయన అలా ఎప్పుడూ కూడా గట్టిగా ట్రై చేయలేదు. కొంతవరకు చేశాడు, ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. అప్పుడే అన్నారు ఈయన BJP కి హెల్ప్ చేస్తున్నాడని. ఎందుకంటే కాంగ్రెస్కి BJP కి సమదూరం అంటే అర్థమైందంటే BJP వ్యతిరేక ఓట్లను చేల్చడం తప్ప ఇంకొకటి కాదు. ఆల్రెడీ ఒక ఇండియా అనే కూటమి ఉన్నప్పుడు ఇంకొక కూటమి పెడతానంటే అర్థమేమి, BJP కి వ్యతిరేకంగా ఉన్న ఓట్లను ఇండియా కూటమి వైపు పోకుండా అడ్డుకోవడమే. ఆ రకంగా అప్పటి నుంచి కూడా KCR BJP కే పరోక్షంగా హెల్ప్ చేస్తూ వస్తున్నాడు. అయితే గట్టిగా వీళ్ళు హిందుత్వాన్ని మాట్లాడడం అయితే లేదు ఇప్పటి వరకు. ఎందుకంటే వీళ్ళు ఎంఐఎంతో ఇక్కడ ఉన్నారు కాబట్టి, ఎంఐఎంని హర్ట్ చేయడం వీళ్ళకి ఇష్టం లేదు కాబట్టి వీళ్ళు ఓపెన్గా మాట్లాడలేదు. నిజానికి ఎంఐఎం కూడా BJP కి సపోర్టర్, బీ టీమ్గా పనిచేస్తుంది అనేది అందరూ చెప్పే మాట అది. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో కూడా వీళ్ళు వెళ్ళి ముస్లిం ఓట్లను చీల్చడమే ఎంఐఎం పని. ఓవైసీ పని ఏంటంటే కాంగ్రెస్ వైపు ముస్లిం ఓట్లు వెళ్లకుండా కొన్ని కాంగ్రెస్ వైపు వెళ్ళే ఓట్లని చీల్చడం ద్వారా BJP కి సహాయపడతాడనమాట అతను. గుజరాత్లో అదే చేశాడు, బీహార్లో అదే చేశారు, ఉత్తరప్రదేశ్లో అదే చేశారు. సో ఇక్కడ కూడా ఈ ముగ్గురు ఒకటైనట్టుగా కనబడింది. ఈ కాంగ్రెస్ కూడా దాన్ని బలంగా తీసుకెళ్ళింది. ఎంఐఎం, BJP, BRS ఒకటే అనే విషయాన్ని కాంగ్రెస్ బలంగా తీసుకెళ్ళింది. అయితే ఇప్పుడు ఎలక్షన్ల తర్వాత ఇంకా దగ్గరకు జరుగుతారా అంటే BJP కొంత BRS పట్ల కొంత వైఖరి మారింది అనేది కూడా చెబుతున్నారు. ఎందుకంటే రేపు రాబోయే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ BJP అనేదే ప్రధానంగా తీసుకెళ్లాలనేది BJP కి ఉన్న లక్ష్యంగా చెప్తున్నారు. అందుకనే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేనతో పొత్తు పెట్టుకున్నా లోక్సభ ఎన్నికల్లో పొత్తు పెట్టుకోవద్దు అని అనుకున్నారనేది కూడా మన కిషన్ రెడ్డి చెప్పాడు. ఎందుకంటే వాళ్ళకి పొత్తు పెట్టుకోవడం వల్ల తగ్గిందనేది వాళ్ళ సమీక్షలో తెలిసింది. జనసేన వల్ల ఏ రకమైన ఉపయోగం లేకపోగా ఆ సీట్లలో తమకి నష్టం జరిగింది, అదేదో మనమే పోటీ చేస్తుంటే ఇంకొంత బెటర్గా ఉండేది పెర్ఫార్మెన్సు అనేది వాళ్ళ సమీక్ష. అందుకని ఈసారి వద్దనుకున్నారు పవన్ కళ్యాణ్ని. సో వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే గత 2018తో అసెంబ్లీ ఎన్నికలతో పోల్చినప్పుడు ఇప్పుడు వాళ్ళకి మెరుగైన పర్సంటేజ్, మెరుగైన సీట్లు వచ్చాయి. సో దానివల్ల వాళ్ళు ఇప్పుడు ఏంటంటే లోక్సభ మీద BJP గట్టిగా ఫోకస్ చేస్తుంది. సో BRS ని కొద్దిగా తొక్కేస్తే ఆ ప్లేస్ని తాము ఆక్యుపై చేయొచ్చు అనేది BJP కి ఉన్న ఇవాల్టి వ్యూహం. ఎందుకంటే BJP స్ట్రాటజీనే దేశంలో కాంగ్రెస్ని తొక్కేయడం, రీజనల్ పార్టీల్ని తొక్కేయడం. ఎక్కడైనా రీజనల్ పార్టీలు తమకు అనుకూలంగా ఉన్నప్పుడు వాళ్ళని మాత్రం అలౌ చేస్తారు. తమకి ఏమాత్రం భిన్నంగా ఉన్నా వాటిని తొక్కేసి ఆ ప్లేస్లకి తాము రావాలనుకుంటారు. ఒక్కోసారి తమకు అనుకూలంగా ఉన్న పార్టీల మీద కూడా వాళ్ళు నజర్ పెట్టడం, వాళ్ళని కంట్రోల్ చేయడం అనేది చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం జగన్ చూస్తే జగన్ BJP కి అనుకూలంగానే ఉన్నాడు, అడగకపోయినా కూడా ఓట్లు వేస్తున్నారు. అయినా కూడా ఆయన మీద ఏమాత్రం కేసుల్ని ముందుకు తీసుకెళ్ళట్లేదు. వాటి అంటే కేసులు కొట్టేయించడం కానీ, స్పీడ్గా ట్రయల్ చేసేయడం కానీ ఇవేమీ చేయట్లేదు. అంటే ఆ కేసుల్ని కత్తులు ఆయన మీద వేలాడుతుండడం అనేది BJP కి కావాలి, అప్పుడే అతను కంట్రోల్లో ఉంటాడు. సో BJP స్ట్రాటజీ ప్రతి రాష్ట్రాల్లో కూడా ఏంటంటే రీజనల్ పార్టీల్ని తొక్కేయడం అనేది BJP కి ఉన్న స్ట్రాటజీ. ఆ యాంగిల్లో ఇక్కడ KCR ని లేదా BRS ని తొక్కేసి ఆ ప్లేస్లకి తాము వస్తే కాంగ్రెస్ వర్సెస్ BJP అనేదే ఉంటుంది. రెండోది ఏంటంటే లోక్సభ ఎన్నికలు ఎప్పుడు కూడా లోకల్ ఇష్యూల మీద నడవు, ఎప్పుడు కూడా నేషనల్ ఇష్యూసే ఉంటాయి. ముఖ్యంగా నేషనల్ నాయకుల మధ్యనే కాంపిటీషన్ ఉంటుంది. మోడీ వర్సెస్ రాహుల్ అనే ఒక నెరేటివే ఇక్కడ పనిచేస్తుంది అనమాట. సో ఆ కాంటెక్స్ట్లో BRS కూడా తన వైఖరి మార్చుకొని BJP కంటే తాను ఎక్కువ హిందుత్వ పార్టీగా చెప్పుకుంటుందా? ఎందుకంటే ఇప్పుడు ఎంఐఎం కొంత దూరం అవుతున్నట్టు కనబడుతుంది. ఎంఐఎం కూడా లక్షణం ఏంటంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో వీళ్ళు వెళ్తూ ఉంటారు. ఆ యాంగిల్లో చూసుకున్నప్పుడు ఎంఐఎం ఇప్పుడు BRS కి దూరమైంది కాబట్టి వీళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చి BJP కి ప్రోగా మాట్లాడుతున్నారు. ఆమె కవిత అయితే మరీ BJP నాయకురాల్లాగా మాట్లాడింది ఆమె కంప్లీట్గా. అది ఇప్పుడు ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ విపరీతంగా వైరల్ చేస్తున్నారు. ముఖ్యంగా BJP వ్యతిరేకులు దాన్ని, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా దాన్ని వైరల్ చేస్తున్నారు. అంటే BRS విమర్శకులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా దీన్ని వైరల్ చేస్తున్నారు. వీళ్ళకి ఇంకా బుద్ధి వచ్చినట్లేదు, ఇంకా ఈ మాట్లాడే పద్ధతి చూస్తే BRS ఏమాత్రం పెర్ఫార్మెన్స్ కూడా ఇవ్వదు అని చెబుతున్నారు. కాకపోతే విలీనం అయితే ఉండే ఛాన్స్ అయితే లేదు, కానీ BJP కి అనుకూలంగా మరింత అనుకూలంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే సార్, ఇప్పుడు కవిత గారు BJP కి సపోర్ట్ చేస్తున్నారు కదా అని ఇంకా వేరే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చెప్పొచ్చు ఉండొచ్చు కదా?
యా, అంటే ఆమె ఓపెన్గానే కాంగ్రెస్ని డిఎన్ఏ కాంగ్రెస్లో ఉంది, హిందుత్వ వ్యతిరేక డిఎన్ఏ అంటే అర్థం ఏంటి? సో ఆమె ఓపెన్గానే మాట్లాడుతుంది.
ఓకే.
సో ఈ వల్లే అసలు KCR కూడా రాజీ పడాల్సి వచ్చిందన్న విమర్శ కూడా ఉంది అనమాట. కవిత ఈ కేసులో ఇరుక్కోకపోతే KCR కి బెటర్ పెర్ఫార్మెన్స్ ఉండేది. KCR రాజీ పడ్డానికి కారణం కూతురే. మామూలుగా అందరికీ సన్ స్ట్రోక్ ఉంటుంది, ఈయనకి డాటర్ స్ట్రోక్ పడింది అనేది కూడా చెప్తున్నారు.
Okay sir, thank you.